Hi friends, welcome to Amarendratechintelugu YouTube channel. Friends, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన జీమెయిల్ అకౌంట్కి పదే పదే స్పామ్ మెసేజ్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఎందుకు వస్తుందంటే, మనం ఏదన్నా థర్డ్ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి మన జీమెయిల్తో లాగిన్ అయినా పదే పదే స్పామ్ మెసేజ్ వస్తూ ఉంటుంది. లేకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేకుంటే గూగుల్లోకి వెళ్ళి థర్డ్ పార్టీ యాప్స్ డౌన్లోడ్ చేసినా అందులో మన జీమెయిల్ అకౌంట్ ఇచ్చినామంటే మనకు స్పామ్ మెసేజ్ అనేది వస్తూ ఉంటుంది. మనం వెబ్సైట్లోకి వెళ్ళి లాగౌట్ అయిపోయినా, లేకుంటే యాప్లోకి వెళ్ళి ఒకసారి లాగౌట్ అయిపోయినామంటే మనం ఎన్నిసార్లు రిమూవ్ చేసినా ఆటోమేటిక్గా ఆ స్పామ్ మెసేజ్ అనేది వస్తూ ఉంటుంది. బై మిస్టేక్ ఆ స్పామ్ మెసేజ్లో మనం ఏదైనా లింక్ క్లిక్ చేసినామంటే విత్ ఇన్ సెకండ్లోనే మన ఫోన్ హ్యాక్ అయిపోతుంది, మన బ్యాంక్లో డబ్బులు కూడా కట్ అయిపోతుంది. మన ఫొటోస్, వీడియోస్, బ్యాంక్ డీటెయిల్స్ ప్రతి ఒక్కటి వాళ్ళకు యాక్సెస్ వెళ్ళేదానికైతే ఛాన్స్ ఉంటుంది. మీకు స్పామ్ మెసేజ్ రాకుండా ఉండాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీ ఫోన్లో ఫస్ట్ ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద సెర్చ్ బార్లో జీమెయిల్ అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే మీకు జీమెయిల్ యాప్ అయితే వస్తుంది. మీరు జీమెయిల్ యాప్ అప్డేట్ చేసుకోకుండా ఉంటే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అయితే చేసుకోండి. ఇక్కడి నుంచైనా ఓపెన్ చేసుకోండి, లేకుంటే బ్యాక్ వచ్చేసి ఇక్కడ హోమ్ స్క్రీన్లో జీమెయిల్ యాప్ ఉంది కదా, ఇక్కడి నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ జీమెయిల్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. మీకు ఎక్కువ స్పామ్ మెయిల్స్ వస్తుంది కాబట్టి మీకు స్పామ్ మెయిల్స్ నుంచి మెసేజ్ రాకుండా ఉండాలంటే ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోస్తారంటే ఇక్కడ మేనేజ్ సబ్స్క్రిప్షన్ అనేసి కొత్త ఆప్షన్ అయితే వస్తుంది. మీరు జీమెయిల్ యాప్ అప్డేట్ చేసుకోకుండా ఉంటే ఈ ఆప్షన్ అయితే రాదు. ప్రతి ఒక్కరూ జీమెయిల్ యాప్ అయితే అప్డేట్ చేసుకోండి. యాప్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఈ మేనేజ్ సబ్స్క్రిప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మీకు ఏదైతే స్పామ్ మెయిల్స్ నుంచి ఎక్కువ మెసేజ్ వస్తుందో దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తేనే మీకు ఆ స్పామ్ మెయిల్స్ నుంచి మీకు మెసేజ్ అయితే రాదు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అయితే చేసుకున్నారంటే మీకు స్పామ్ మెయిల్స్ నుంచి మీ జీమెయిల్ అకౌంట్కి మెసేజ్లు అయితే స్టాప్ అయిపోతుంది.
ఎవరైతే స్పామ్ మెసేజ్ సెట్టింగ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.